ఒక ఊరిలో చిన్న పల్లె ఉండేది. ఆ పల్లెలో పశుపోషణే ప్రధాన వృత్తి. అక్కడ పిల్లలందరూ సాయంకాలం స్కూల్ ముగిసిన తర్వాత పొలాల్లో ఆడుకుంటూ గడిపేవారు. ఆ పల్లె చివర్లో ఓ పెద్ద పెద్ద వృక్షాలు ఉండే అడవి ఉన్నది. అందులో ఒక బోడి చెట్టు, ఆకులు లేని, ఎండిపోయిన తీరిగ్గా కనిపించే చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టును చూసిన పిల్లలు చాలామంది చిన్న చూపుతో చూసేవారు. ఇది చనిపోయిన చెట్టేలా ఉండి దీనికే ఉపయోగం అని ఎగతాళి చేసేవారు. ఒక్కరోజు వేసవి తీవ్రంగా పెరిగింది. ఎండలో భరించలేకపోయిన జంతువులు నీటి కోసం మంటున్నాయి. పిల్లలు, పెద్దలు చెట్టు కింద నీడ కోసం వెతుకుతున్నాయి. ఆ ఊరిలో ఉన్న అందమైన చెట్లు వేసవిలో పచ్చగా కనిపించక నీడనివ్వలేకపోయాయి. అప్పుడందరూ అడవిలోకి వెళ్లడం ప్రారంభించారు. అందులో ఓ సమూహం పిల్లలు అడవిలో ఆడుకుంటూ నీడ కోసం వెతుకుతూ వచ్చారు. అప్పుడు ఒక్కసారిగా వాన పడింది. పిల్లలందరూ భయంతో పరుగెత్తారు. దగ్గరగా ఉన్న ఏకైక చెట్టు ఆ బోడి చెట్టే. దానికి పైభాగం తక్కువగా ఉన్నా, దాని ప్రక్కన ఉన్న రాళ్ళు, దాని చుట్టూ ఏర్పడిన ఓ చిన్న గుహవంటి ఆవరణ పిల్లలను కాపాడింది. అందులో తడిపోకుండా అందరూ దాగి వాన ముగిసే వరకు ఉన్నారు. వాన ముగిశాక ఒక్క చిన్నారి అడిగాడు, ఈ చెట్టుకు ఆకులే లేవు, కాని మనల్ని కాపాడింది. ఇది ఎంత గొప్పదో! ఆ రోజు నుంచి ఆ చెట్టును ఎవరూ తక్కువగా చూడలేదు. పిల్లలు దానికి అమ్మ చెట్టు అనే పేరు పెట్టారు. దానికి దగ్గరగా కూర్చొని కథలు చెప్పడం, ఆటలు ఆడడం మొదలెట్టారు. పెద్దవారు కూడా ఆ చెట్టును కాపాడాలని నిర్ణయించారు. దాని చుట్టూ చుట్టుముట్టేలా చిన్న పార్కు నిర్మించారు. నీతి: ఒక వస్తువు లేదా వ్యక్తి ఎలా కనిపిస్తాడన్నదానిపై మన అంచనాలు వేసుకోవద్దు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక విలువ ఉంటుంది. దానిని గుర్తించడం మన బాధ్యత.